Hi friends, welcome back to mychannel. జైల్లో ఉండి కూడా మీ నాన్న డబ్బులు పంపిస్తున్నారా అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అడగడంతో ఇంకింట్లో వాళ్ళందరూ మీనాని అలా చూస్తుంటే బాలు, ఏంటి మీనా వీడి లక్షలు మింగినట్టు వీళ్ళందరూ నిన్ను మింగేసేలా చూస్తున్నారేంటి, నువ్వే చెప్పావా ఈ విషయం అని చెప్పేసి బాలు అడుగుతుంటే, అవునండి నేనే చెప్పాను, మాట సందర్భం వచ్చింది అందుకే చెప్పాను అని చెప్పి మీనా అంటుంటే, అవునే అత్తింట్లో విషయాలనే తీసుకెళ్లి పుట్టింట్లో చేరవయ్య అని ప్రభావతి అంటుంది. మరి ఆ మాటకొస్తే వీడు పార్క్లో పల్లెలు తినే విషయం చెప్పిందా, వీడు గుడి ముందు కూర్చుని బొచ్చ పట్టుకుని అడుక్కునే విషయం చెప్పిందా, ఏ మీనా చెప్పావా అని చెప్పి బాలు అడుగుతుంటే, లేదండి మర్చిపోయాను అని మీనా అంటుంది. అంటే ఏంటే గుర్తుంటే చెప్పేదానివా అని ప్రభావతి అడుగుతుంది. ఏమోలే అత్తయ్య, జరిగిన విషయాల గురించి ఇప్పుడు ఎందుకు అని మీనా అంటుంది. ఆంటీ ఆ వేళ మీరు జంతికలు తెచ్చారు కదా, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి, చాలా చాలా ఇష్టంగా తిన్నాను అని చెప్పి శృతి అంటుంటే, నీకోసమే తెచ్చానమ్మా, నీకు నచ్చాయని మీనా చెప్పింది, తీసుకోమ్మా అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ ఇంకా శృతికి ఇస్తుంది జంతికలు. ఆగమ్మా, ఎలాంటి నూనెతో చేశారో తెలీదు, ఆరోగ్యం పాడవుతుంది అని ప్రభావతి అంటుంటే, మంచి నూనె వాడాని వదినా అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, మా అమ్మ నేను పుట్టకముందు చేసిందంట జంతికలు, మళ్ళీ మూకుడు పెడితే మూకుడు మీద ఒట్టు అని బాలు అంటుంటే, అవునరా నిజమేరా నీకెలా తెలుసు, అదేంటి నాన్న నేను పుట్టి దగ్గర నుంచి ఏం చేయలేదు కాబట్టి అని చెప్పేసి బాలు అంటాడు. అవును కదా అని సత్యం నవ్వుతూ ఉంటాడు. అమ్మా ఏదో చెప్పాలని వచ్చావు ఏంటమ్మా అని మీనా అడుగుతుంటే, రేపు మీ పెళ్లి రోజు కదమ్మా, శారీ బట్టలు ఇచ్చి వెళ్ళిపోదామని వచ్చాను, ఒక ప్లేట్ తీసుకురావా అని మీనా వాళ్ళ అమ్మ అడుగుతుంటే, ఆ సరే అమ్మా అని మీనా లోపలికి వెళ్తుంది. ఏంటి ఎన్ని 50 తులాలు తీసుకొచ్చారా అని వెటకరంగా ప్రభావతి అంటుంటే, మీకు కూడా కూతురుంది కదా మీరు ఎన్ని తులాలు పెట్టారు అని చెప్పి మీనా వాళ్ళమ్మ అడుగుతుంది. ఏదో గుడి ముందు అడుక్కోకుండా గౌరవంగా గుడి ముందు పూల కొట్టు పెట్టుకుని అమ్ముకుంటూ బతుకుతున్నాం, మా తాహతుకు తగ్గట్టే తీసుకువచ్చాను అని మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, ఇవన్నీ ఎందుకండి మీరు శక్తికి మించి ఖర్చు పెట్టడం అవసరం అంటారా అని బాలు అంటుంటే, అయ్యో నా తృప్తి కోసం బాబు కాదనకండి అని మీనా వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా మీనా ప్లేట్ తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తుంది. బట్టలు తీసి ప్లేట్లో వేస్తుంటే మీనా వాళ్ళ అమ్మ అప్పుడే ఇంకా ప్రభావతి అయితే, అబ్బో చాలా ఖర్చు పెట్టిన డబ్బే తీసుకొచ్చారు, పాపం ఎన్ని పూలు అమ్మారో ఏంటో అని వెటకారంగా అనడంతో, మాకు పెద్ద కోడల వాళ్ళ నాన్న వాళ్ళ మ్యారేజ్ డేని చాలా గ్రాండ్గా చేస్తారు అని ప్రభావతి అంటుంటే, ఏంటి జైల్లోనా అని బాలు అంటాడు. అమ్మా కూతురు కోసం అల్లుడి కోసం ఆవిడ కష్టపడిన డబ్బు తీసుకొచ్చి కొని తీసుకొచ్చి ఇచ్చింది, కొంచెం మర్యాదగా మాట్లాడడం నేర్చుకో అమ్మా అని రవి అంటుంటే, ఆంటీ ఇంత కల్చర్లెస్గా బిహేవ్ చేస్తానని అసలు అనుకోలేదు రవి అని చెప్పేసి శృతి అంటుంది. విన్నావా నువ్వు సంస్కారంగా ప్రవర్తించట్లేదని చెప్పేసి శృతి అంటుంది అని రవి చెప్పగానే ఇంకా అలా ఉండిపోతుంది ప్రభావతి. కాసేపు మౌనంగా ఉండు అని చెప్పి సత్యం అంటాడు. చీర బాగుంది గుడ్ సెలక్షన్ అని శృతి అనడంతో ఇంకా నవ్వి మీనాకి బాలుకి ఇంకా బట్టలు ఇస్తుంది మీనా వాళ్ళమ్మ. కలకాలం సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తుంది. ఇంకా సరే వస్తాను మీనా, వెళ్తాను, వస్తాను అల్లుడు గారు అని చెప్పేసి ఇంకా వాళ్ళమ్మ వెళ్ళిపోతుంటే, అమ్మ రోహిణి మీ నాన్న జైల్లో ఉన్నాడని నువ్వేం బాధపడకమ్మా, నాకు తెలిసిన ఒక గుడి ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి పూజ చేస్తే మొక్కు తీరి మీ నాన్న క్షేమంగా వస్తారు అని చెప్పేసి మీనా వాళ్ళమ్మ అంటుంది. మీనా నాకు డీజిల్ డబ్బులు ఇవ్వు అని చెప్పేసి బాలు అడగడంతో ఇంక లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకుని బాలుకి ఇస్తుంది మీనా. నేను వెళ్తానండి అని చెప్పేసి ఇంకా బాలు అయితే బయటికి వెళ్తాడు.
అమ్మ ఇంకా నువ్వు కూడా బయలుదేరు అని చెప్పేసి మీనా అంటుంటోటి, ఏయ్ ఆగు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. నువ్వేంటి నా పెద్ద కోలడికి ఏ పూజలు చేయాలో చెప్తున్నావు, స్థాయి మర్చిపోకు మాట్లాడకు నువ్వు అని చెప్పి ప్రభావతి అంటుంటే, వచ్చిన పని చూసుకుని నోరు మూసుకుని వెళ్ళొచ్చు కదా అని ప్రభావతి అంటుంటే, అమ్మా బాలు అనే వెనక్కి పిలమంటావా, ఏం మాట్లాడుతున్నావు అని రవి అంటాడు. ఏదో నాకు తోచింది చెప్పానమ్మా, తప్పైతే క్షమించమ్మా, వస్తాను మీనా అని చెప్పేసి ఇంకా మీనా వాళ్ళ అమ్మ అయితే వెళ్ళిపోతుంది బయటికి. రావద్దంటే వస్తుంది, ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోదు నా కర్మ అని చెప్పేసి ఇంకా కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది మీనా. వెళ్ళొస్తాను బాబు అని మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, ఎందుకంటే మీరు అలా అన్నారు, ఏమైంది అని బాలు అడుగుతుంటే, ఏం లేదు బాబు వెళ్ళొస్తాను అని అంటుంది. ఉండండి మన ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. అయ్యయ్యో పర్లేదు బాబు, నాకు మధ్యలో పని ఉంది, నేను వెళ్ళొస్తాను అని మీనా వాళ్ళ అమ్మ ఇంకా వెళ్ళిపోతుంది. నేను ముందు బయటికి రావడం తప్పైపోయింది, మా లక్షవతి ఏం మాటలు మాట్లాడి బాధ పెట్టిందో ఏంటో అని బాలు మనసులో అనుకుంటాడు. ఇంకా మీనా కిచెన్ రూమ్లో కూరగాయలు కోస్తుంటే అప్పుడే ప్రభావతి రోహిణి వస్తారు. మీనా, ఇంట్లో జరిగే విషయాలు ఏవి మీ అమ్మకి చెప్పొద్దని చాలాసార్లు చెప్పాను కదా నీకు. చెప్పింది మా అమ్మతోనే కదా అత్తయ్య, మీ అమ్మతోనే చెప్పకూడదు. రోహిణి వాళ్ళ నాన్న ఎంత గొప్ప వ్యక్తి, ఆయన గారికి మీ అమ్మగారికి పోలికేంటి? ఇంకోసారి నువ్వు ఇలా మాట్లాడితే నేను ఊరుకొని చెప్తున్నాను అని చెప్పి ప్రభావతి అంటుంది. అసలు మీ అమ్మ ఇంటికి రావడమే ఎక్కువ, ఇంకా ఇక్కడ విషయాలతో ఏం పని, వచ్చామా పోయామా అన్నట్టు ఉండాలి అని ప్రభావతి అంటే, అసలు నువ్వేమనుకుంటున్నావు మీనా, మా గురించి మీ ఇంట్లో ఎందుకు చెప్తున్నావు? నీ గురించి నేను మా ఇంట్లో చెప్తున్నానా? మీ అమ్మ నాకు సలహా ఇవ్వడం ఏంటి అని రోహిణి అంటుంటే, రోహిణి మా అమ్మ నీ మంచి కోసమే చెప్పింది, తండ్రి లేని లోటు ఎలా ఉంటుందో మాకు బాగా తెలుసు, నీ బాధ మా అమ్మ అర్థం చేసుకుంది కాబట్టే అలా చెప్పింది. ప్రేమతో చెప్పడానికి చాడీలు చెప్పడానికి తేడా తెలియకపోతే నేనేం చేయను అని మీనా అంటుంటే, చూడు నా ప్రాబ్లం గురించి నేను చూసుకుంటాను కానీ నువ్వు మీ ఇంట్లో వాళ్ళతో మాత్రం చెప్పకు అని రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జాగ్రత్త అని చెప్పేసి ఇంకా ప్రభావతి కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా మీనా బాలు రూమ్లోకి వచ్చి మీనా అయితే పరిగెత్తుకుంటూ వచ్చి బట్టలు తీసి బాలుకు చూపిస్తుంది. ఏమండి చూడండి, షర్ట్ నచ్చిందా మీకు? అత్త ఇచ్చిందే కదా, బాగుంది అని బాలు అంటాడు. సైజ్ కూడా సరిగ్గా ఉందండి. అవును, ఈ కలర్ మీకు చాలా బాగుంటుందండి. రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ షర్ట్ కొంచెం వేసుకోండి ప్లీజ్ అండి అని చెప్పేసి మీనా అంటుంటే, వాళ్ళనే ఇక్కడికి రమ్మనొచ్చు కదా అని బాలు అంటాడు. ఏ మీరు అక్కడికి రారా? రావాలనున్నా వస్తే కొన్ని మొహాలు చూడాలి అని బాలు అంటుంటే, మా తమ్ముడి గురించేనా అని మీనా అంటుంది. అప్పుడేదో సమస్య వచ్చింది, మాట మాట అనుకున్నారు. ఆ విషయం అందరితో వదిలేయడం మానేసి ఇప్పుడు ఇంకా గుర్తు పెట్టుకుంటే ఎలా చెప్పండి అని మీనా అంటుంటే, తమ్ముళ్ళు అంటాడు, పైగా చిన్నపిల్లాడు, అలాంటి వాడితో వైరం ఏంటండి అని మీనా అంటుంటే, బామార్దంటే నేను అనుకుంటే సరిపోతుందా? వాడు నేను బావా నా వాడు కూడా అనుకోవాలి కదా. నేనంటే ఏమాత్రం గౌరవం ఉన్నా వాడు ఆ గుణగాడితో తిరిగేవాడే కాదు. ఆ విషయంలో నాకు కూడా కోపంగానే ఉంది, కానీ వాడు నా గుణ దగ్గరికి వెళ్లకుండా ఆపలేకపోతున్నాం. చదువు పూర్తయ్యాక వాడేదో జాబ్ చూసుకుని గుణాన్ని దూరం పెడతాడని ఆశగా ఉన్నాను.
తండ్రి లేనోడు, వాడికి ఇప్పుడు అన్నైనా నాన్నైనా అన్నీ బావైనా మీరేనండి, అర్థం చేసుకోండి. రేపు మనం వెళ్తున్నాం కాదనకండి అని చెప్పేసి ఇంకా మీనా చెప్పేసి బయటికి వెళ్ళిపోతుంది. ఆగండి అని ప్రభావతిని ఆగమని చెప్తుంది మీనా. భయపడకండి, నీకు నీ గురించి ఏం చెప్పలేదు ఆయనకి. ఇంట్లో ప్రశాంతత ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీరు అన్న మాటలు ఆయనకి చెప్పి ఇప్పుడు ఇంట్లో గొడవ పెట్టడం నాకు ఇష్టం లేదు. అయినా మా అమ్మ రోహిణికి చెప్పిన అన్ని విషయాల్ని మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు మా అమ్మకి మర్యాద ఇవ్వకపోవచ్చు, కానీ మీరంటే ఎప్పుడు గౌరవమే. నా వల్ల ఏ ఇంట్లో ఎప్పటికీ గొడవలు రావు, ఇంక మీరు బయలుదేరచ్చు అని చెప్పేసి మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒరే సత్యం అని చెప్పి అప్పుడే సుశీల ఇంటికి వస్తుంది. అమ్మ ఎలా ఉన్నావా, బాగున్నావా? అమ్మమ్మ ఎలా ఉన్నావు అమ్మమ్మ, బాగున్నారా? అస్సలు నమ్మలేకపోతున్నాను అమ్మమ్మ, రేపు మీరు ఉంటే బాగుంటుంది అనుకున్నాను, ఈలోపు మీరే వచ్చేసారు అని చెప్పేసి మీనా చెప్పడంతో సుశీల ఆనందపడుతూ ఉంటుంది. ఇదేంటి వస్తున్నట్టు చెప్పలే లేదు అని ప్రభావతి అంటుంటే, ఏ నేను తీసుకుని రావాలా ఏంటి అని షీల అడుగుతుంటే అప్పుడే ఇంకా బాలు వచ్చి షీలను ఎత్తుకుని తిప్పుతూ ఉంటాడు. అలా ఎప్పుడైనా ఎత్తుకుని తిప్పాడా ఏంటి నిన్న? ఆపరా, ఇంకా అర్థమైంది నాకు. ఏమర్థమైంది మాతావతి అని బాలు అడుగుతుంటే, నువ్వు నోరు ముయ్యి, బరువు ఎక్కువనే కదా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంటే, బామ్మ నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చావు, చాలా రోజులైందమ్మా మమ్మల్ని చూసి, హ్యాపీగా ఉంది బామ్మ, what sudden surprise granny అని చెప్పేసి ఇంకా అందరూ ఆనందపడుతూ ఉంటారు. అనగా మాస్టర్ బహుమతి అని చెప్పి బాలు అంటాడు. మీ అందరినీ చూసి చాలా రోజులైంది, అది కాక రేపు బాలు మీనా పెళ్లి రోజులు కదా, నువ్వెంత మంచిదని బామ్మ, మా పెళ్లి రోజు గుర్తుపెట్టుకుని మరి దీవించడానికి వచ్చావా, నాకు అది సంతోషంగా ఉందండి అని చెప్పేసి బాలు మీనా అంటారు. జీవితంలో ఎన్నో వసంతాలు చూసిన అమ్మ జీవిస్తే చాలా శుభంగా జరుగుతుంది. అలా అయితే నన్ను కూడా దీవించు బామ్మ అని మనోజ్ అంటుంటే, అవును బామ్మ దీవించు, పాపం ఇప్పటిదాకా ఉద్యోగం లేక గుడి ముందు అని మొదలు పెడుతుంటే రే అని చెప్పేసి ఆపేస్తుంది ప్రభావతి. గుడి ముందు కాదు, గుడి లోపల దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు అని బాలు మాట మార్చి చెప్తాడు ఇంకా సుశీలకి. నేను ఇక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా మీ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను అని సుశీల అంటుంటే, అమ్మ కూర్చోమ్మా అని చెప్పేసి కూర్చోబెడతారు. ఏమే మనుషులైనా ఇస్తావా? అయ్యో అత్తయ్య మర్చిపోయిన అత్తయ్య. ఏ మీనా, నేను అడిగింది నా కోడల్ని, నేనే తెస్తాను అత్తయ్య. అత్త కోడలు అయిపోయింది, వెళ్ళమ్మా కోడలావతి, ఇప్పుడు నువ్వు అత్తవతి కాదు, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి బాలు అంటాడు. ఇంక ప్రభావతి లోపలికి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి సుశీలకి ఇస్తుంది. కాఫీ ఏమన్నా ఇవ్వమంటారు అత్తయ్య? స్నానం చేసి వచ్చాక అడుగుతానులే అని చెప్పేసి సుశీల అంటుంటే, చాలా సంతోషంగా ఉందమ్మా, ఇంట్లో కొడుకులు కోడళ్ళు ఎంతమంది ఉన్నా నువ్వు దూరంగా ఉన్నావని చెప్పి దిగులు ఎప్పుడూ ఉంటుంది నాకు అని చెప్పేసి సత్యం అంటుంటే.
సంసారం అంటే ఇదేనా నాన్న అని చెప్పేసి బాలు అడుగుతుంటే, మూడు తరాలు ఒకే చోట ఉంటే ఏ వెలితి లేని నిండు సంసారం అవుతుంది అని సత్యం అంటాడు. రేపు వీళ్ళు పెళ్లి రోజు కదా, ఉన్నంతలో ఏ లోటు రాకుండా బాగా చేద్దాంరా అని చెప్పేసి సుశీల అంటుంటే, ఫంక్షన్ అని షాకింగ్గా అడుగుతుంది. అలాంటిదే అని చెప్పి సుశీల అంటుంటే, అనుకున్నాను, అలా అనుకున్నాను, ఇప్పుడు అంత ఖర్చు పెట్టే స్థాయిలో మేమున్నామని అనుకుంటున్నారా అని ప్రభావతి అంటుంటే, అంటే ఏంటి, పెళ్ళయ్యాక వచ్చిన మొదటి పెళ్లి రోజుని కూలికెళ్ళే వాడుకున్న ఉన్నంతలో బాగానే జరుపుకుంటున్నారు, మనకేమైంది, నా మనవడు పెళ్లి రోజు బాగా జరిపించే తీరాల్సిందే అని చెప్పి సుశీల అంటుంది. పెళ్ళే పెళ్ళిలా జరగలేదు కదా అని ప్రభావతి అంటుంటే, అవును ఆ రోజు వీడు లక్షలు మింగేసి పారిపోయాడు కదా, రే మొదలు ఎందుకు లాగుతున్నావు అని చెప్పి మనోజ్ అంటాడు. ఎవరికెవరు రాసి పెట్టుంటే వాళ్ళకి ముడిపడుతుంది. ఆ గడియ గట్టిది కాబట్టి, మీనా లక్ష్యమైన పిల్ల కాబట్టి ఆ బంధం బలంగా ముడిపడింది అని సుశీల అంటుంటే, అవునమ్మా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎలాంటి సమస్యలు వచ్చినా బాలు మీనల కాపం నిలబడింది కాపురం, అందుకైనా వాళ్ళకు గుర్తు పొండిపోయేలా ఫంక్షన్ చేయాలి అని సత్యం అంటుంటే, కరెక్టే నాన్న, అన్నయ్య కోసం వదిన, వదిన కోసం అన్నయ్య ఎన్నో చేశారు, ఇప్పుడు వాళ్ళిద్దరి కోసం మనం సెలబ్రేట్ చేద్దామని రవి అంటుంటే అని చెప్పి సుశీల సత్యం అంటారు. ఎస్ రవి, మన పెళ్లి జరిపించిన మీనా కోసం మనం సెలబ్రేట్ చేయాల్సిందే అని శృతి అంటుంది. అమ్మో మీ పెళ్లి గురించి ఎత్తకు శృతి, ఇప్పుడు అత్తయ్యకి మళ్ళీ ఆ గొడవ అంతా గుర్తొస్తుంది అని మీనా అంటుంది. అందరం ఉన్నాం కానీ మౌనికయే లేదు, దాన్ని చూసి చాలా రోజులయ్యింది. దాందేముందమ్మా, రేపు వీళ్ళు పెళ్లి రోజు కదా పిలుద్దాం అని సత్యం అంటుంటే, మౌనిక మన ఇంటికి వస్తే పెద్ద గొడవే జరుగుతుంది, వీళ్ళకి సంజయ్ మీద ఏమైనా మనం వచ్చినా ఊరికే వదిలిపెట్టరు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది మీనా. ఈ ఫంక్షన్ అది ఎందుకు మావయ్య, రేపు మేమిద్దరం మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాము, మాకు అదే చాలు, ఇంటి వరకే చేసుకుందాం అని చెప్పి మీనా అంటుంటే, అంటే ఏంటి నీ ఉద్దేశం, ఇప్పుడు దాకా మీ అమ్మమ్మ ఫంక్షన్ చేద్దామంటే ఓ మురిసిపోయావు ముక్కలైపోయావు, ఇప్పుడు నా కూతురు పిలుద్దాం అనగానే ఫంక్షన్ వద్దంటున్నావు, అంటే నా కూతుర్ని పిలవడం నీకు ఇష్టం లేదా అని ప్రభావతి అంటుంటే, ఇదిగో మీరు ఫంక్షన్ చేసుకున్నా చేసుకోపోయినా నా కూతురు నా ఇంటికి వస్తుంది అంతే అని ప్రభావతి అంటుంది. అత్తయ్య నా ఉద్దేశం అది కాదు అత్తయ్య, మౌనిక వాళ్ళ ఆయనకి ఈయనంటే పడదు కదా, ఎక్కడైతే గొడవ అవుతుందో అని భయం వేసింది అంతే అని మీనా అంటుంటే, ఏం పర్లేదులే, మౌనిక కోసం నేను ఓపిక పడతాను, అందరూ ఉండి మౌనికను లేకపోతే నిజంగానే ఏదోలా ఉంటుంది అని బాలు అంటాడు. అవును, ఇలా పండగలకి పబ్బాలకి వస్తూ పోతూ ఉంటేనే మనుషులు కలిసిపోతారు, పిలవండి అని సుశీల అంటుంటే, సరేనమ్మా నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి సత్యం అంటుంటే, సరే ప్రభావతి నా బ్యాగ్ తీసుకురా అని చెప్పి సుశీల అంటుంటే, మీనా అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, నేను చెప్పింది నీకు అని చెప్పేసి సుశీల అంటుంది. ఇప్పుడు నువ్వు అత్తవి కాదు కొడలావతి అని చెప్పి బాలు అనగానే ఇంకా ఛీ అని చెప్పేసి ఇంకా బ్యాగ్ తీసుకుని సుశీల వెనకాల వెళ్తుంది ప్రభావతి. బ్యాగ్ పట్టుకొని రమ్మంటే అలా ఫోన్ చూస్తావేంటే, తెస్తానులే ఉండండి, ఇందులో ఏదైనా బంగారం ఉన్నట్టు అని ప్రభావతి అంటుంది. మౌనికకి ఫోన్ చేస్తున్నాను, మరి ఆ మొక్క చెప్పవే, చెయ్యి చెయ్యి తొందరగా చెయ్యి అని చెప్పి సుశీల అంటుంది. అప్పుడే ఇంకా మీనా పైకొచ్చి ప్రభావతి ఫోన్ చేయడం చూసి అయ్యయ్యో వీళ్ళు మౌనికకి ఫోన్ చేస్తున్నారే అని మనసులో అనుకుంటుంది మీనా. అమ్మో అమ్మ ఫోన్ చేసింది, హలో అమ్మా చెప్పమ్మా అని మౌనిక అంటుంటే, అమ్మా ఎలా ఉన్నావమ్మా? నాకేంటమ్మా నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు నాన్న అన్నయ్యలు అని చెప్పేసి మౌనిక అడుగుతుంటే, అందరూ బాగున్నామమ్మా, మీరు వీళ్ళందరినీ కలిసి టైం వచ్చింది అని ప్రభావతి అంటుంటే, ఏ మీ ఇంటికి వస్తున్నారా? లేదమ్మా మీరే మన ఇంటికి వస్తున్నారు. మన ఇంటికా? అవునమ్మా, అదే రేపు మీ అన్నయ్య బాలు పెళ్లి రోజు రేపు. అవునా, అయితే ఖచ్చితంగా చూస్తామమ్మా, ఆయనతో మాట్లాడి చెప్తానమ్మా అని మౌనిక అంటుంటే, ఏంటి మాట్లాడి చెప్తావా, నేనే అల్లుడు గారికి చెప్తాను, ఫోన్ ఇవ్వు అని ప్రభావతి అడుగుతుంది. ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి సుశీల అడుగుతుంది. హలో మౌనిక. హలో నానమ్మ, నువ్వెప్పుడొచ్చావు నానమ్మ? నేను ఇప్పుడే దిగానులే, కానీ నువ్వు మొగుడు తీసుకుని వెంటనే బయలుదేరి వచ్చే. ఆయన ఇంట్లో లేరు నానమ్మ. ఎక్కడున్నాడు? బిజీగా ఉన్నారు. అదే బయటికి వెళ్ళారు. అలా తడబడతావేంటే, మొగుడంటే భయమా లేదా భక్త? గౌరవం లేండి మీరు మరీను అని చెప్పేసి ప్రభావతి అంటుంది. నువ్వు ఉండు. అది కాదమ్మా, మీ అన్నయ్య వదిన పెళ్లి రోజు కదా, ముద్దుల చెల్లివి, నువ్వు లేకపోతే ఎలా చెప్పు, ఒకగానొక చెల్లివి, మీరు వచ్చి శుభాకాంక్షలు చెప్తే వాడు చాలా ఆనందపడతాడు. మీ అత్తయ్య గారు లేరా, మీ అత్తయ్య గారికి ఇవ్వు నేను చెప్తాను అని సుశీల అడుగుతుంటే, ఆ ఉన్నారు ఇస్తాను ఉండు నానమ్మ అని ఇంకా సంజు వాళ్ళ అమ్మకైతే ఫోన్ ఇస్తుంది. హలో నమస్తే అండి. నమస్తేనమ్మా. చూడమ్మా, నేరుగా విషయం చెప్తున్నాను. రేపు నా మనవడు మనవరాలది మొదటి పెళ్లి రోజు. ఇంటిని పది కలుసుకుని చిన్న పండగలా చేసుకుంటున్నాము. సంజయ్ మౌనిక కూడా ఉంటే ఈ పండగకి నిండుదనం వస్తుంది కదా, అందుకని ఫోన్ చేస్తే ఎగిరి గంతేయాల్సింది పోయి వస్తాను రాను అని చెప్పేస్తానంటే నీ కోడలు కాస్త నువ్వు చెప్పి ఆ అబ్బాయిని అమ్మాయిని దగ్గరుండి పంపించమ్మా అని చెప్పి సుశీల అంటుంటే, తప్పకుండా అండి నేను పంపిస్తాను అని చెప్పి సంజయ్ వాళ్ళ అమ్మ అంటుంది. అదేంటి అత్త ఇలా చెప్పారని షాకింగ్గా చూస్తుంది ఇంకా మౌనిక. సంతోషం, నీ మాట మీద నమ్మకంతో నేను ఫోన్ కట్ చేస్తున్నాను అని చెప్పి సుశీల ఫోన్ కట్ చేసేస్తుంది. అలాగేనండి అని ఫోన్ కట్ చేస్తుంది సంజయ్ వాళ్ళమ్మ. చెప్పాను వస్తున్నారు, బ్యాగ్ తీసుకుని రా అని చెప్పేసి సుశీల అంటుంటే అని చెప్పేసి ఇంక బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి.
ఇంకా బాలు మీనా పెళ్లి రోజు ఎలాగైనా గ్రాండ్గా చేద్దామని రవి, శృతి, సుశీల, సత్యం నలుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా బాలు, మనోజ్ అందరూ వచ్చి ఏంట్రా ఏదో నలుగురు కలిసి ఏదో ప్లాన్ వేసేస్తున్నారని బాలు అడుగుతుంటే, ఇది ఏడిపించే వాళ్ళకి ఏడ్చే వాళ్ళకి సర్ప్రైజ్లే అన్నయ్య అని రవి అంటాడు. అప్పుడే ఇంకా మౌనిక సంజయ్ ఇంటికి వస్తారు. మౌనిక అమ్మ అని పిలవడంతో ఇంకా అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ మౌనిక ఎలా ఉన్నావు అమ్మ అని చెప్పి హక్ చేసుకుని ముద్దులు పెట్టుకుంటూ ఉంటారు. సంజయ్ బయట నుంచి కులిపోతూ ఉంటాడు. స్టాప్ it అని చెప్పేసి అంటాడు. మీ అమ్మాయితో పాటు నేను కూడా వచ్చాను, డోర్ దగ్గరే వాచ్మెన్లో నిలబడ్డాను అని చెప్పేసి సంజయ్ అంటుంటే, సారీ బావా చూసుకోలేదు, మీరు కూడా రండి బాబు అని ప్రభావతి అంటుంటే, ఎందుకు లేండి బయట నిలబడతాను అని చెప్పి సంజు అంటాడు. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.